రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన మనకైతే తాజా వార్త అనమాట. మరి కాసేపట్లో వచ్చేసి రెండు లక్షలు ప్లస్ లక్ష రూపాయల రుణమాఫీ అయితే రైతులందరికైతే అవుతున్నాయన్నమాట. రైతు సోదరులకి ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పి అయితే మనం అయితే అనుకోవచ్చు. అలానే మీ అందరికీ వచ్చేసి రైతు భరోసా డబ్బులు ఎకరానికి పదిహేను వేల చొప్పున ఎవరైతే పది ఎకరాల లోపున్న రైతులు కౌలు రైతు ఉన్నారో మీ అందరికి కూడా ఇది ఒక శుభవార్త అనమాట. మీకు కూడా వచ్చేసి ఈ రోజు ఖాతాల్లో డబ్బులు అయితే పడుతున్నాయి. అందరైతే మీరందరూ అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అవి ఎలా చెక్ చేసుకోవాలని చెప్పి కూడా నేనైతే చెప్తాను. బ్యాంకుకు వెళ్ళకుండానే మీ యొక్క రైతు భరోసా డబ్బులు అనేవి స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీ ఖాతాలో పడ్డాయా లేవా, ఎక్కడి వరకు వచ్చాయని చెప్పేసి దాని యొక్క స్టేటస్ అంటే దాని యొక్క స్థితిని తెలుసుకోవచ్చు. అవి ఎలా వెబ్సైట్ ఉంది మనకి, ఆ వెబ్సైట్ గురించి కూడా మీ అందరికీ స్పష్టంగా చెప్తాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియో కింద ఒకసారి మీకు ఇప్పటివరకు రైతు భరోసా డబ్బులు పడ్డాయా లేవా చెప్పండి. అలానే రైతు బంధు డబ్బులు మీ అందరికి క్లియర్ అయ్యా లేవా అని చెప్పి కూడా అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే రెండు లక్షల రుణమాఫీ గురించి ఎవరెవరైతే ఎదురు చూస్తున్నారో చెప్పండి, దాని గురించి కామెంట్ చేయండి. మీకు రెండు లక్షల రుణమాఫీ అవుతున్నాయా లేవా, తప్పకుండా అవుతున్నాయా, మీరు ఏ తారీఖు రోజు ఎప్పటి నుంచి మీరైతే రుణమాఫీ డబ్బులు అయితే మీరైతే ఉన్నాయి అవి అవుతున్నాయా లేవా అని చెప్పేసి కూడా కామెంట్ చేయండి. మిగతా రైతు సోదరులకు కూడా తెలుస్తాయి అనమాట. ఎవరెవరికి రుణమాఫీ అవుతున్నాయా లేవో అని చెప్పేసి కూడా ఈ వీడియోలో నేను స్పష్టంగా అయితే చెప్తాను. అయితే ఇక్కడ మనకి తాజాగా ప్రభుత్వం ఏమని చెప్పింది ఒకసారి ఇక్కడ చూడండి. రెండు లక్షల రుణమాఫీ ఎల్లుండి మార్గదర్శకాలు విడుదల అంటే మనకి శనివారం రోజు ఇది చెప్పారనమాట. అయితే ఈరోజు సోమవారం వచ్చేసి మనకైతే తొమ్మిది గంటలు పది గంటల తర్వాత నుంచి మనకైతే క్యాబినెట్ భేటీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. అందులో భాగంగా వచ్చేసి ఈరోజు మెయిన్గా వచ్చేసి ఈ రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఈ రెండింటిపైన మేము దృష్టి పెట్టామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. మీకు ఏవైతే రావాల్సిన డబ్బులు ఉన్నాయో అవి రుణమాఫీ డబ్బులు కావచ్చు, రైతు భరోసా డబ్బులు కావచ్చు, వీటన్నిటిని మనకైతే ప్రభుత్వం అయితే రుణమాఫీ చేస్తున్నట్లు మనకైతే చెప్పి చెప్పిందనమాట. క్లారిటీ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చింది ఇక్కడ. అలానే రైతు భరోసా పదిహేను వేలు అనేవి ఎవరైతే ఉన్నారో మీకు కూడా వచ్చేసి మీ ఖాతాలో పడుతున్నాయన్నమాట. మొదటిగా వచ్చేసి ఈరోజు అయితే ఎకరం రెండు ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడుతున్నాయి. అలా వచ్చేసి మనకి పది ఎకరాల లోపు వరకు అయితే పడుతున్నాయి. ఇప్పటివరకు పది ఎకరాల నుండి రైతు బంధు డబ్బులు రైతు బంధు డబ్బులు పడని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మీరు ఏం చేయాలో నేను చెప్తాను. ఒకవేళ మీకు డబ్బులు పడ్డట్టయితే ఎప్పటి వరకు డబ్బులు పడ్డాయి అంటే ఎన్ని ఎకరాల వరకు మీకు డబ్బులు పడ్డాయని చెప్పేసి కూడా కామెంట్ చేస్తే మిగతా రైతు సోదరులకు కూడా తెలుస్తుంది అనమాట ఇన్ఫర్మేషన్, ఎక్కడి వరకు వచ్చాయి రైతు బంధు డబ్బులు అని చెప్పేసి. ఇప్పుడు ఏ జిల్లాల వారికి ఈరోజు రుణమాఫీ చేస్తున్నారు వీటన్నిటి గురించి మనకైతే ప్రభుత్వం తర్వాత మనకి విడుదల చేస్తుంది. విడుదల చేసిన వెంటనే నేను వీడియో చేసి మీ అందరికైతే అందిస్తాను. మీరేం వరే కానవసరం లేదు. అలా మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys.